ఇల్లు ఎక్కడ తీర నారేడు పళ్ళు.
జాగ్రత్త ఫోటో తీసి పెట్టాయి.
ఆ ఇందులో కలుపుకో, ఈ చెట్టు కడగాలి.
అది కింద చీర మీద పడిన
కింద నీ ముందుకున్న
ఇంకెక్కడ ఉన్నాయి?
చీర మీద పడింది
ఎక్కడున్నా తీతి ఇల్లున్నా తీయ అందుకో.
చీర మీద పడిన
అది అసలు
అయ్యరా
అక్కడే అల్లక్కడ తీ.
ఎక్కినా చెట్టు ఎక్కినా ఎక్కినా నాకేం పర్లే.
చెట్టు ఎక్కితే పడతావు. ఏ స్వాతి తీయ ఒకసారి ముందుకు అమ్మాయి పట్టుకో.
రాదు
ఏ జాసి తీరా, ఇల్లు అక్కడ తీరా.
రాదు.
అక్కడ
వాళ్ళమ్మ ఆయన అంటారు, నీకు ఈ ఉపవాసంతో నువ్వు అన్ని చేసుకుంటున్నావు.
ఏ ఇందులో తీసిన పళ్ళు తిని కింద అయితే మట్టి కానీ చేయరి ఆడికి
కింద మట్టి
నేను
తీస్తాడు.
బాబు, అవన్నీ చీర మీదవి,
చేస్తానులే. ఊర్లో అప్పుడు వస్తున్నాడు పని చేయకపోతే.
మంచివేనా?
చీర మీద అంటుంది. అక్క ఆ చీర చూసావా?
ఇదంటే
పళ్ళు తీయండి, కాయలొద్దు.
అసలు అమ్మా
ఇల్లు స్వాతి ఈ రెండు ఇల్లు అక్కడ చేత తీయ, అక్కడ కర్రతో కాదు. ఇల్లుగో ఇవి కాయలు కాదు.
ఈ కాయలే
వైజాగ్ పళ్ళు
పావు ఎనభై రూపాయలు అంట.
ఇక్కడ తీయం గాయి.
ఇల్లు ఎక్కడ ఉన్నాయి తీయ?
ఎక్కడున్నాయి ఇవా?
ఆగాగు నీ తలపైన.
కార్తీక్ అప్పుడు ఎలా రొడ్డ రొడ్డు తీస్తాడు.
ఆ నేడపల్లి దగ్గర నా కార్తీక్ గడు ఉండి తీసుంటాడు అనేసి.
కొరికి
ఇవన్నీ తిని
రే నీకు అందిన తీరా జస్సు
ఇక్కడ అన్ని పైన ఉంది కదా చూడు, ఇవన్నీ కాయలు ఇంకా కావలేదు.
ఏ అల్ల అక్కడ గుర్తుంది రాయండి చీర కింద.
పైకి ఉన్నాయి కానీ
అవును పైన ఉన్నాయి తీస్తాను.
అలా కదా అలా కదా అలా
నువ్వు ఆగుతూ ఇక్కడ పడిపోద్ది అమ్మ, అవ్వదమ్మా అది. ఎందుకు ఒకటిగా
అది ఇలా దూసుకొని తీసేది.
అయినా చెట్టు పోయి నేడపళ్ళతో అలా చేత్తో తీసి తింటే ఇదే వేరు.
చెట్టు ఎక్కినా
చీర చీర తీర
పడిపోతావు.
ఇది ఇక్కడ పడిపోతుంది.
అమ్మ నాకేం తెలుసు, నువ్వు నేను కొడతాను, నువ్వు చీర అంటే అలా అవ్వదు.
ఎక్కనా?
నిన్నే చీర మీద ఉన్న తీస్తాను ఇంకా. ఏ పడిపోతావు వద్దు, మీ నాన్న నాకు ఉంచడము. ఎక్కడ ప్రయోగాలు చేయి, కింద నుంచి చేత్తోనే.
నాన్న
తాడి చెట్టు
ఏ నా తల మీద పడిపోయింది. తీర తీరా. ఇవి ఆతపల్లి వద్దుమా, ఎందుకంటే అవి మరి
ఏ అక్కడ ఉంటుంది.
ఏ ఇక్కడ గుర్తుంది, దాగుతాను.
నేను తీస్తానంటే నువ్వు
ఎటు ఎటు పడినా
ఏ లేకండి లేకండి లేకండి.
తల మీద పడిపోతున్నాయి. పడిందా?
పెద్ద పండు
జస్సా పెద్ద తేరా.
అరే పట్టుకోండిరా.
ఇగో
ఇవి లేకు మట్టి అయిపోతాయి. ఇవేటలు ఎక్కిపోయినావు.
ఇదిగో
నీకు వాలిపోయిన పెద్ద పెద్ద పళ్ళు,
పెద్ద ఉన్న స్వీట్ ఉన్నాయి కూడా పళ్ళు.
తీసావా?
పెద్ద పళ్ళు.
పడిపోతావు.
అవును కొట్టలేవు, నేను కొడతాను నువ్వు.
పట్టుకోండి.
బా కాయలు కొట్టేస్తున్నావమ్మా.
చెయ్యి.
ఇదిగో అమ్మా.
తే.
అక్క, ఈ మొక్క మంచిదే కదా.
ఆ, చూడు ఫోన్లో మరి తీయొద్దులే.
అవి తీయద్దు వీడు. ఇక్కడ ఏంటంటే చిన్న పళ్ళు కాదమ్మా, కాయలమ్మా, ఉండమ్మా.
పర్లేని ఇవి పండే
ఆ రెండు రెండింటికి ఎత్తేస్తా.
పిల్లలు పెద్ద పండు పడిపోయింది తీరా.
నీకు అంతగా కావాలంటే ఇక్కడికి రావచ్చు కదా ఫుల్.
పోయింది,
చెయ్యరే రాజేష్.
పడిపోతావు చేరయ్యి అంటే.
ఏ ఏ,
ఏ కాయలు
చెప్పాను కదా ఉంది ఒక మాట కూడా మనం
కాయలు వదిలేస్తుంది.
ఇవే పళ్ళు, ఇవేం తెలుపు, ఇవేటి గుర్తున్నది పళ్ళు గుర్తుకుందా?
అది అందితే తీస్తే గానీ, లేకపోతే కర్రతో తీస్తే పడిపోతా.
ముందు ఇస్తాను,
ఆడికి ఒకసారి ఇవ్వు.
ఆహా, ఆగు, ఆగు, ఆగు.
ఒక్క మాట ఇప్పుడే వింటే కదా మనం చేయము.
ఇస్తాను, ఇచ్చేస్తాను, నేను వెళ్ళిపోతాను.
ఉహుం. కాయలు రాలిపోతున్నాయి.
రాలి రాలిపోతాను అంటాను. రాలి తింటాను తర్వాత. ఇది పెద్ద పండు చీర మీద పడింది తీయరు ఇందులో.
ఉమ్. ఆగు.
ఇది
ఎక్కడుంది
నేను
ఇక్కడ చీర అమ్మ, ఇక్కడ చీరేసి వెళ్ళిపోయాము.
చీర
చీర? చీర
చీర అంటే చీర అంటే
నా పళ్ళు అయిపోయింది కదా.
అంత హైట్ అవ్వలేము.
ఇది
ఆగురా, తీసినంత వరకు పడిపోతారు మీ జాగ్రత్త.
చీర వద్దు, కాయ గుద్దద్దు, పడిపోతాం.
నేరేడు పళ్ళు పండగ ఉన్నాయి, పైకి ఉన్నాయి రావడానికి కూడా. ఈ కొమ్మకున్నాయి.
అక్కడ కరెక్ట్గా
రాళ్ళు మంచివే.
ఆ, కాదు, ఈ కొమ్మకు అందుకుంటూ వచ్చేస్తాయి.
ఇక్కడ చూడు అతను అది మాకు ఇక్కడ
జస్ట్ ఇవి తీరా, ఇవి తీరు, ఇల్లు అందుకోరా. ఈ చెట్టుకున్నాయి కో ఇల్లు ఇక్కడ ఉన్నాయి చూడు.
కాయలు వద్దు, కాయలు
వద్దా?
అవన్నీ తీస్తాను నేను.
ఇల్లు ఇవి పెద్దవి
ఇక్కడ చూడు పెద్ద
అవి కర్రతో కొట్టాలి చేత్తో నందో.
కర్తకి చీర వేస్తే కర్త కొట్టేస్తుంది.
జస్ట్
ఇక్కడ చూడు,
ఓ అమ్మ, ఎన్ని ఉన్నాయి అక్కడ, పడిపోయి ఎన్ని ఉన్నాయి,
అది చేస్తాను.
పడవ కరెక్ట్గా ఉంది ఉంది చీర సర్దుతుంది.
ఇచ్చి అప్పటి నుంచి ఇస్తూ ఏంటో
అంత
చాలా నిండున్నాయి అక్కడైతే.
ఎక్కిన చెట్టు
తల మీద పడిపోగలవు.
తీనా జస్ట్ మిస్ అమ్మా.
పెద్దనానికి అంతే.
నేను ఎక్కనా?
ఇంకా కొంచెం పెద్ద కర్ర ఏదైనా ఉంటుంది
మీ పెద్దనాన్న
కొద్ది పడొస్తాయి, కొద్ది పడొస్తాయి కర్ర.
ఇంతే ఇది.
నేరడు పళ్ళు కర్ర, అది నేరడు పళ్ళు తీయడానికేనా?
అది ఏట్లేదు, ఇదేదో ఇంట్లో ఎప్పటి నుంచి
మరి ఆ కొమ్మ అందుకుంటే ఇల్లు ఇక్కడికి ఊపితే వచ్చేస్తాయి, కానీ ఎవరు ఎక్కుతారు మీదకి?
నేను ఎక్కనా?
నువ్వు ఎక్కడ మీ నాన్న నాకు ఇచ్చుకుంటారు డోసు ఇప్పుడు.
నల్లగా గుర్తుంది, నల్లగా గుర్తుంది.
ఇప్పుడు
అది బాబు
ఉన్నాయి కానీ ఎలా వస్తాయి? కానీ ఈ కొమ్మ వచ్చేస్తాయి స్వాతి. చాలా ఒక సెకండ్ పోతే మళ్ళీ తీ- తినాలి కదా ఫస్ట్.
బోల్డ్ ఉన్నాయి. ఏ ఆ కొమ్మ దులపాలక్క.
గుల్పాలు కానీ ఎలాగ వస్తాయి చెప్పు మనకి ఇప్పుడు.
కొంచెం హైట్ అయితే
ఏ రెండు కొమ్మలే.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
పడిపోతావు పడిపోతావు.
అది ఒక చీర ఉంది. అమ్మ అక్కడ అక్కడే ఉండు.
అయ్యా ఎవరెళ్ళి పెట్టుకుందా?
అలా చేసి పట్టుకెళ్ళి వెళ్ళిపోయి ఉన్నాయి రా మూడు కూడా.
బెల్లమా తీసుకెళ్తే పిల్లలది పిల్లలది ఏదో గోరెంట చెట్టు ఎక్కడ ఉంది?
ఏ బెల్లము? అగో అగో ఆకు ఏరు గోరింటాకు
ఇది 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 ఇది
గోరింటకు లేదు.
ఉందన్నది అమ్మాయిని. మా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పార్క్ వెళ్తే బోల్డ్ ఉంటుంది కానీ వెళ్ళడం లే వచ్చిన.
అక్కడ అది వద్దు కానీ ఇక్కడ పెట్టు, నేను తీస్తా.
లేదమ్మా,
చాలండి రా.
ఇది చీర అక్కడ పెట్టు, ఇది లాస్ట్ కూడా
నేను ఎంతో ఇది అనుకుని వచ్చినాను, పువ్వులు కట్టకుండా వెళ్ళిపోతున్నాను.
అక్కడ పెట్టాం. కరెక్ట్ కరెక్ట్ శారీ పెట్టు ఇక్కడ.
ఇక్కడ ఒకటి ఉందిరా.
ఏంటి రాళ్ళతో కొట్టేస్తే పోతాయి.
ఏ వద్దురా, పళ్ళన్నీ పోతాయి ఆగురా.
నీటి అవ్వదమ్మా, నేను
అక్కడ పడవరా, అటు ప అదిగో
చెప్పాను కదా తీస్తానని, వినదు.
వచ్చాయా?
చెప్తే ఎంత ఎప్పుడైనా
మీ పిన్ని తల మీద పడిపోతాయి. ఏ రెండు కలపకమ్మా, ఈ చెట్టు నుంచి తీసినవి కింద కొట్టినవి.
అయితే
కింద కొట్టిన మట్టి చెట్టు నుంచి అలా చేత్తో తీసినవి ఇవి.
లైట్
చేరేసి
అది కరెక్ట్ పెట్టాము,
మందు
వైట్ శంఖం పూలు ఇస్తానన్నావమ్మా.
ఇంకా నేను పెడతాను.
ఏ ఇవే కదా.
నాకు కొట్టి కాదు
పెట్టేసాను
పడినవి.
నాకు కొట్టిగా ఉంది తేవాలి. అది విత్తనాలు కాలేదు, చుట్టాలు లేకలేగలము. ఇది ఇక్కడ పెద్ద పండు ఉంది.
నేను
కరెక్ట్ స్ప్రెడ్ చేయమ్మ, స్ప్రెడ్ చేయమ్మ,
నేను చాలా ఎక్కువ తిన్నాను ఇప్పుడు.
స్ప్రెడ్ చేయమ్మ అది కరెక్ట్గా
ఫ్రెష్ పండు ఫ్రెష్ మనం అమ్మ ఇల్లు ఎదురు
ఇవన్నీ ఏరితే ఒక ఎన్నో ఇరవై ముప్పై కేజీలు అవుతాయి నేరేడు పళ్ళు.
కరెక్ట్ పెట్టి
ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అలా గుర్తులు నెలలో ఉంటాయి.
మేకున్నాయి కానీ రావు అవి.
మా చెమటలు వచ్చి అయ్యేటి వంట సినిమా ఇటు వచ్చాను ముందు దూరిపోను.
అక్కడ బ్యాక్ అక్కడ కరెక్ట్ అలా
అమ్మాయి దీనికి ఆ మధ్య అయితే
మధ్యలో
పురుగులు
అక్కడ కాయలు కాయలు పడితే అనవసరంగా వేస్ట్ అవుతుంది.
ఆయిల్ పడిపోయి పడిపోయిన తీసాను.
అది కరెక్టే.
ఇప్పుడే తీసాను చేతులు.
చెట్టు నుంచి ఇప్పుడే తీసా, తల మీద వేసుకున్న రాళ్ళు.
గోరెంట కనుక పట్టుకొని వచ్చాం, ఎక్కడో తెచ్చుకోవాలి. సరే ఇక్కడ నుంచి తీసుకురా. ఒరే అక్కడ నుంచి కోత ఇక్కడ తీసుకురా.
నేను మా ఇంటి సైడ్ సైడ్ పార్క్ వెళ్తుంటే మీ అమ్మమ్మకి ఇచ్చా.
తీసుకోండి
అది కాయలు కాయలు బాబు ఇక్కడ నుంచి రారా నన్ను ఇక్కడ నుంచి ఇరా.
కాయలే బాగా పండితేనే స్వీటు. తల మీద పడిపోద్ది జాగ్రత్త.
ఆహా తీ తీ తీ.
ఉందమ్మా, వెళ్ళిపోయేటప్పుడు ఎలాగో మరి తీయం కదా.
తల మీద రాళ్ళు పడిపోతాయి. ఏ బోల్డ్ పడ్డాయి చీర మీద.